ఇంకా వారం రోజులైతే మనము నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. వారం రోజుల ముందే మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు కృప చూపించాడండి. ఎందుకు దేవుడు మరి వారం రోజుల ముందే మనతో మాట్లాడాలనుకుంటున్నాడంటే, మనము మరి మనని మనము సరి చేసుకోవాలని, మనను మనము దేవునితో మనము ఉండాలని, మరి వ్యర్థంగా సమయాన్ని పోనీయకుండా ఈ వారం రోజులైనా మరి ఈ చివరి దినాలైనా దేవునితో గడపాలని పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరము అనుకుంటుండొచ్చు, దేవా మరి ఈ సంవత్సరం అన్న బాగుంటుందా, నేను ఈ సంవత్సరము ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నానే, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాను, ఎన్ని బాధలు, మరి రోగాలతో, కష్టాలతో, ఎన్నో సమస్యలతో నేను ఉన్నాను కదా ప్రభా, మరి నెక్స్ట్ ఇయర్ నాకు అట్లుండద్దు ప్రభా, నా జీవితం బాగుండాలా, నాకున్న సమస్యలు పోవాలి, నాకున్న స్థితిగతులు పోవాలి అనుకుంటూ ఉన్నావేమో. అయితే మొదటిగా నువ్వు నేర్చుకోవాల్సినటువంటిది ఏంటిదంటే, ఆయనతో నువ్వు ప్రతిదినము గడుపుతా అని ఒక నిబంధన చేసుకో. ఏ పరిస్థితి అయినా, ఎలాంటి పరిస్థితి అయినా, ఏది ఎదురైనా తప్పకుండా నేను దినదినము దేవునిలో ఉంటాను, దేవునితో నడుస్తాను, దేవునితో గడుపుతాను, ప్రతి దినము దేవునితో ఉంటానని ఒక నిబంధన తీసుకో. అప్పుడు దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడండి. మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు గొప్ప చేసేటటువంటి దేవుడు అండి. అప్పుడప్పుడు అనుకుంటాం, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ మాటలు వింటున్నాం, కానీ నిజంగా దేవుడు గొప్ప చేస్తాడా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు గొప్ప చేసే దేవుడు అండి. చూడండి, అందుకే కీర్తనల గ్రంథంలో చూస్తే 91:15 కీర్తనలు చూస్తే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. నువ్వు ప్రతి దినం దేవునికి మొరపెట్టే బిడ్డగా ఉండాలి. నీ సమస్యలు మరి నీ బాధలు ఏదున్నా పాతవి గతించిపోవాలా, సమస్తం కొత్తవి కావాలా అంటే నువ్వు ముందు దేవుళ్ళో ఉండాలా, దేవునితో గడపాలా, దేవునితో నడవాలా. అప్పుడు నీ జీవితము నూతనపరచబడుతుంది. చూడండి, మనకున్న బట్టలు పాతవి తీసుకొని మనం కొత్త సంవత్సరంలోకి ప్రవేశించాం. కానీ కొత్త సంవత్సరం రోజు మాత్రం తప్పకుండా కొత్త బట్టలు వేసుకోవాలనుకుంటాం. మరి కొత్త సంవత్సరం రోజు మనం కొత్త బట్టలు వేసుకొని కొత్త సంవత్సరంలోకి ప్రవేశించాలనుకుంటాం కదండి. మరి పాత బట్టలే మనం కొత్త సంవత్సరంలోకి తీసుకెళ్ళాలని అనుకున్నప్పుడు పాత నూతన జీవితాన్ని కొత్త సంవత్సరంలోకి తీసుకెళ్ళాలని అనుకోవద్దు. ఏ పాపమున్నా, ఎలాంటి అలవాట్లున్నా, చెడు అలవాట్లే కావచ్చు, మరి ఎలాంటి అలవాట్లున్నా ఈ పాత సంవత్సరంలో నువ్వు దానిని అన్నింటిని కూడా విడిచిపెట్టి ఒక నిబంధన తీసుకో. దేవా, నేను ప్రతి దినం నీతో గడుపుతాను, ప్రతిరోజు నీతో ఉంటాను అన్న నిబంధన తీసుకొని ముందు కొనసాగాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
ఆయన అంటున్నాడు, శ్రమలలో నేను అతనికి తోడయ్యుందును. చూడండి, నీ శ్రమ సంభవించిన దేవుడు తోడుగుంటాడు. యోసేపుకు దేవుడు తోడుగున్నాడు. యోసేపు జీవితం మారిపోయింది. యోసేపుని ఎంత గొప్పగా దేవుడు నిలబెట్టుకున్నాడు. దేవుడు తోడుంటే నీకు అసాధ్యమైంది అయినా సాధ్యపరుస్తాడు. దేవుడు తోడుగుంటే నీవు చేయలేని కార్యాలన్నీ కూడా దేవుడు నీ కొరకు చేస్తాడు. అందుకే దేవుడు తోడు కోరుకోవాలండి. మరి ఇమ్మానుయేల్ అంటే దేవుడు నీకు తోడు అని అర్థం అండి. ప్రతిరోజు మరి నువ్వు దేవునితో గడిపినప్పుడు దేవుడు నీకు తోడుగా నిలబడతాడండి. అందుకే ఆయన అంటున్నాడు, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. చూడండి, నీ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించండి. తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. ఎక్కడైతే అవమానకరంగా నిన్ను మాట్లాడారో, ఎవరైతే నిన్ను చులకన చేసి మాట్లాడారో, మరి ఈ సంవత్సరంలో మరి నిన్ను ఎంత బాధించారో, నీ మీద నిందలు పెట్టారేమో, నిన్ను ద్రోహం చేశారేమో, వీళ్ళందరి ముందు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ప్రతి దినం దేవునితో నిబంధన చేసుకో, ప్రతి దినం నేను నీతో నడుస్తాను దేవా, ప్రతిరోజు నేను నీతో ఉంటాను ప్రభా, ప్రతి సమయం నేను నీతో గడుపుతాను ప్రభా అని ఒక నిబంధన చేసుకున్నప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను వారందరి ముందు గొప్ప చేయేటటువంటి బిడ్డగా దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు. ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఎంట్రీ ఇవ్వకముందే నువ్వు ఇవన్నీ గుర్తు చేసుకో. దేవా, నా తప్పులు నా పాపాలు అన్నిటినీ క్షమించు. ఎన్నో సమస్యలు ఎన్నో కష్టాలను నేను ఎదుర్కొన్నాను దేవా. ఈ పాత సంవత్సరంలో అంతా కూడా పాతవి గతించిపోవాలా. మరి నూతన సంవత్సరంలో నేను అడుగుపెట్టినప్పుడు నన్ను నువ్వు గొప్ప చేసేటటువంటి వ్యక్తిగా నేను ఉండాలా. నేను ప్రతిరోజు నీతో మాట్లాడాలా, ప్రతిదినం నేను నీతో గడపాలా, ప్రతి సమయం నీతో ఉండాలి ప్రభా అని ఒక నిబంధన చేసుకొని ముందు కొనసాగినప్పుడు అందరు ఎవరైతే నిన్ను కించపరిచి మాట్లాడారో, ఎవరైతే అవమానపరిచి మాట్లాడారో, ఎవరైతే నీ గురించి చెడుగా మాట్లాడారో వారందరి ముందు దేవుడు నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు, గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నాడు అండి. హల్లెలూయా.